సార్ ఏంటి సార్ liquor scam కోసం పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. liquor scam పెద్ద ఎత్తున జరిగింది. రేపు మాపు జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అవబోతున్నాడు. ఎందుకంటే ఇప్పటి వరకు అందరూ అరెస్ట్ అవుతున్నారు. mithun reddy arrest అయ్యాడు, భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, ఇంకా చాలా మంది అరెస్ట్ అయ్యారు కదా. సో జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అవుతాడు అంటున్నారు. అసలు ఏంటి liquor scam వల్ల ఎంతవరకు liquor scam ఎంతవరకు జరిగిందంటే ఏం చెప్తారు?
ముందు అరెస్ట్ చేయాల్సింది జగన్ రెడ్డిని. liquor scam చేసిందే జగన్ రెడ్డి. జైల్లో పదహారు నెలలు ఉంటూ అసలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని అయితే నేనేం చేయాలనేది ఒక పెద్ద స్కెచ్తో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఈ రాష్ట్రాలని సంపదను ఎలా దోచేయాలనే ఒక లెక్కలో ఇదొక భాగం. లిక్కర్ కల్తీ మద్యం అమ్మి దాని మీద ముప్పై రూపాయలు ఉన్న క్వార్టర్ని నూట ఇరవై రూపాయలకి నూట ముప్పై రూపాయలకి అమ్మి సొంత కంపెనీలు పెట్టి ప్రజల ఆరోగ్యాల్ని కొల్లగొట్టి తద్వారా లక్ష కోట్లు దోపిడీ చేసిన వ్యక్తి జగన్ రెడ్డి. ముందు అరెస్ట్ చేయాల్సింది జగన్ రెడ్డిని కాదు, ఎంపీలు ఎమ్మెల్యేలు అందరినీ ఎవరైతే ఈ స్కామ్లో ఉన్నారో అందరిని అరెస్ట్ చేయాలి. వారి దగ్గర సంపాదించిన డబ్బులన్నీ కూడా చట్టం ద్వారా ఆ డబ్బుల్ని వెనక్కి తీసుకొచ్చి ప్రజాధనంలో జమ చేయాలి.
అంటే అసలు స్కామే జరగలేదు, ఇదంతా కూడా కుట్రపూరితంగా అరెస్ట్ చేస్తున్నారు. గవర్నమెంటే మద్యం అమ్మితే గవర్నమెంట్కే డబ్బులు వస్తాయి కానీ మాకే విధంగా వస్తాయని చెప్పేసి వాళ్ళ ప్రశ్న. అసలు ఏ విధంగా జరిగిందంటారు ఈ స్కామ్?
ఏమండి, అప్పుడు ఆన్లైన్ పేమెంట్ ఉంది, నువ్వు డబ్బులు ఎందుకు తీసుకున్నావు? ఆన్లైన్ పేమెంట్ తీసుకోవచ్చు కదా. నువ్వు ప్రతి షాపులో కూడా పేమెంటే తీసుకున్నావు, ఆన్లైన్ పేమెంట్ ఉన్నాయి కదా, నువ్వు ఎందుకు తీసుకోలే? స్కామ్ జరిగిందని ఖచ్చితంగా సిట్ అధికారుల దగ్గర ఎవరైతే కసిరెడ్డి ఉన్నాడో వీళ్ళందరూ ఒప్పుకున్నారు. అందరి పేర్లు ఆయనే చెప్పారు. ఫేక్ కంపెనీలు పెట్టి అక్కడికి డబ్బులు కొల్లగొట్టి ఒక్కొక్క అకౌంట్లో ముప్పై కోట్లు నలభై కోట్లు జమ చేసి అన్నీ మొన్నే రుజువైనాయి కదా. స్కామ్ జరగలేదని ఎలాగంటావు? ఖచ్చితంగా జగన్ రెడ్డిని అరెస్ట్ చేయాల్సిందే. తద్వారా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని కోర్టు ద్వారా న్యాయస్థానం ద్వారా ఆ డబ్బులను వెనక్కి తీసుకొచ్చి ప్రజాధనాన్ని కొల్లగొట్టారు కాబట్టి ఖజానాలో జమ చేయాలి.
అంటే నార్మల్గా చూసుకుంటే ఆ ఈ గత ప్రభుత్వంలో తీసుకున్న లిక్కర్ పాలసీ వల్ల చాలా వరకు ఆరోగ్యాలు కూడా దెబ్బతిన్నాయని చెప్తున్నారు చాలా మంది. ఆ మద్యం ఎవరైతే సేవించారో ఎంతవరకు
ప్రైవేటు హాస్పిటల్ ద్వారా ఒక సర్వే చేసి ఈ ఈ హాస్పిటల్లో ఎంతమంది పేషెంట్లు వచ్చారు, ఎలా చనిపోయారంటే మందు తాగి చనిపోయారని గవర్నమెంట్కి సర్టిఫికేట్ ఇచ్చారు. ఎంతమంది ఈ మందు తాగి చనిపోయారని. ఇంకా అంతకన్నా ఆధారాలు ఏమున్నాయి? అంతకన్నా ఆధారాలు కావాలా? గవర్నమెంట్కి ప్రజెంట్ చేసిన వచ్చిన గవర్నమెంట్ కూడా సర్వే చేసి చెప్పింది ఎంతమంది ప్రాణాలు కొల్లగొట్టారు ఈ మద్యం ద్వారా అని.
అంటే ఇంకా చూసుకుంటే రోజా గారు మాట్లాడుతున్నారు రీసెంట్గా, కూటమి ప్రభుత్వ నాయకులకి మహిళలు అంటే అసలు గౌరవం లేదు, ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఆమె కన్నీళ్ళు పెట్టుకున్న పరిస్థితి.
రోజా కన్నీళ్ళు ఏంటంటే, మేమైతే మహిళలుగా మహిళగా ఆమెను గుర్తించేది ప్రసక్తే లేదు. ఎవరైనా కానీ నువ్వు జబర్దస్తులు చేసుకొని కామెడీలు చేసుకొని ఏదో నీ జగన్ రెడ్డి దగ్గర మంత్రి అయ్యి మళ్ళీ ఇక్కడ డబ్బులు కొల్లగట్టి నీకున్నది అసలు ఉండడానికి కారే లేదు, నువ్వు బిఎండబ్ల్యూ పెద్ద పెద్ద కార్లు కొన్నా, ఎక్కడే నీకు డబ్బులు? ఏదైనా మహిళకు అన్యాయం జరిగినప్పుడు నువ్వు రోడ్డు మీదకి వచ్చావా? నువ్వు మంత్రిగా ఉండి నీ బతుకేంటో అందరికీ తెలుసు. లోకేష్ ఫ్యామిలీని తిట్టావు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీని తిట్టావు, చంద్రబాబు గారి ఫ్యామిలీని తిట్టావు, ఎవరిని తిట్టలేదు నువ్వు?
మరి ఎందుకు ఆమె అట్లా మాట్లాడుతున్నారు కదా?
మాట్లాడతారు, మాట్లా ఇప్పుడు మైక్ ఉందని మాట్లాడితే ఎలాగా? నిజం మాట్లాడాలి. ఆ అమ్మాయిని మేము మహిళగా పరిగణించాం.
ఆమె ఆమె కూడా గతంలో ఇట్లాంటిగా ఈ విధంగా మాట్లాడిందని చెప్పేసి మరోవైపు అంటున్నారు. నిజంగా ఆమె అట్లానే మాట్లాడిందా?
అట్లాగే మాట్లాడిందిగా అందరినీ. పాప లోకేష్ గారి తల్లిని తిట్టింది, పవన్ కళ్యాణ్ గారిని తల్లిని కామెంట్ చేసింది, వాళ్ళ బిడ్డలను కామెంట్ చేసింది. మరి నీ బిడ్డను కామెంట్ చేస్తే కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు, అవతల బిడ్డలు కూడా అంతే కదా. ఇప్పుడు బాధ అనిపించిందా? అందుకనే పొలిటికల్లో ఉన్నప్పుడు నోరు జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా కానీ నోరు జాగ్రత్తగా ఉంటే పొలిటికల్లో ఉండాలి, లేదా వెళ్ళిపోవాలి.
మరోవైపు చంద్రబాబు నాయుడు అమరావతిని మంచి నగరంగా తీర్చిదిద్దుతాను, ఆ ప్రపంచంలోనే అత్యుత్తమ నగరంగా చేస్తానని ఆయన చెప్తున్నాడు. అయితే మరోవైపు కేతిరెడ్డి, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి మాట్లాడుతున్నారు. చంద్రబాబు ఏమనంటే విజనరీ లీడర్ అంటాడు, సైబరాబాద్ నేనే తీసుకొచ్చా, హైటెక్ సిటీ నేనే తీసుకొచ్చా అని చెప్తుంటాడు. కానీ అమరావతిలో రేపు క్వాంటమ్ వ్యాలీ కూడా తీసుకొస్తా అంటున్నాడు. కానీ అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ అవ్వదు, కానీ చేపల పెంపకం అవుతుంది, ఇక్కడ ఆక్వా వ్యాలీగా అమరావతిని ప్రకటిస్తే బాగుంటుందని చెప్పేసి ఆమె సెట ఆయన సెటారికల్ గా మాట్లాడుతున్నారు. ఏ విధంగా చూస్తారు?
కేతిరెడ్డి ఉదయాన్నే లేచి ఎక్కడ ఏముందో అనుకొని మార్నింగ్ లేచి మార్నింగ్ వాక్కి వెళ్ళి అసలు ఎక్కడ ఏ స్థలం ఉంది, ఎక్కడైతే మనకి డబ్బులు వస్తాయనుకొని మార్నింగ్ వాక్ అని పెట్టుకున్నారు. మార్నింగ్ వాక్ అని పెట్టుకుని ఎవరికైనా నీ సొంత డబ్బులతో ఒక్కరికైనా న్యాయం చేసావా? నీ కాన్స్టిట్యున్సీలో ఎక్కడో అవసరంలే, ఎంతో భూదోపిడీ చేసావు అక్కడ. దాని మీద కూడా విచారణ జరుగుద్ది ఖచ్చితంగా. ఈ మాజీ ఎమ్మెల్యేని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. చేపల మార్కెట్ అని అని అంటున్నాడు. కడపలో రెండు చేపల మార్కెట్ పెట్టి జగన్ రెడ్డి నవ్వుకుంటున్నాడు, ఏ ఇక్కడ కూడా చేపలు వచ్చేసాయని. పులివెందుల్లో తిరగని వ్యక్తే జగన్ రెడ్డి, అసలు పులివెందులకే వెళ్ళడు ఇప్పుడు.
ఏంటి అసలు అమరావతి పైన ఎప్పుడు ఎట్లాంటి ప్రచారం జరుగుతూనే ఉంది? గతంలో అడవి అన్నారు, శ్మశానం అన్నారు, ఆ తర్వాత వేశ్యల రాజధాని అన్నారు, ఇప్పుడేమో చేపల ఆక్వా వ్యాలీ అంటున్నారు ఆయన.
సరే, అమరావతి కట్టడంలో వాళ్ళకి ఇష్టం లేదు. ఫస్ట్ నుంచి కూడా మూడు రాజధానుల మీద స్టాండ్ అయిపోయి ఉండి అక్కడ కొల్లగొట్టి ఆ భవనాన్ని పడేసి పనికొచ్చిన భవనాన్ని కూడా వారు పడగొట్టి వారు ప్రభుత్వం రాగానే ఈ అమరావతి మీద కానీ అమరావతి రైతుల మీద కానీ వాళ్ళకి ప్రేమ లేదు.
ఎందుకంటే మూడు రాజధానుల మీద స్టాండ్ వారిది. అసెంబ్లీలో మళ్ళీ రాజధాని మీద ప్రేమ చూపించారు. అధికారం వచ్చిన దాకా ఒకలాగా, అధికారం రాకున్నప్పుడు ఒకలాగా. అమరావతి అద్భుత నగరంగా తయారవుద్ది. మరో హైదరాబాద్ని తలదని నగరంగా ఈ విజయవాడ నగరం తయారవుద్ది.
సార్ మీ పేరండి?
నా పేరు శ్రీమన్నారాయణ. వాళ్ళు
శ్రీమన్నారాయణ గారు. సార్, ఇప్పుడు రీసెంట్గా వైసీపీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు, చంద్రబాబు విజనరీ లీడర్ అంటాడు, సైబర్ సిటీ నేనే తీసుకొచ్చాను, సైబరాబాద్ నేనే నిర్మించాను, సైబర్ టవర్స్ నేనే కట్టించాను చెప్తుంటాడు. ఇప్పుడు అమరావతిలో కూడా క్వాంటమ్ వ్యాలీ అని ఏదో పెడతా అంటున్నాడు, కానీ అమరావతి క్వాంటమ్ వ్యాలీకి పనికిరాదు, ఇక్కడ ఆక్వా వ్యాలీ పెట్టుకుంటే ఆక్వా వ్యాలీ పెట్టుకుంటే బెటరు, ఇక్కడ చేపలు పెంచుకోవచ్చు అనేసి అయితే ఆయన రాజధానిని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. ఎలా చూస్తారు ఆయన మాట్లాడిన మాటలు?
ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏదోటి పేపర్లో కనపడాలనే వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళు ఉండ ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఎంత నాశనం చేయాలో అంత చేశారు. ఇప్పుడు అది డెవలప్ అవ్వాలంటే పదేళ్ళు పైన పట్టుద్ది. కాబట్టి వీళ్ళు కొంచెం మాటలు తగ్గించి రాష్ట్రానికి అభివృద్ధి ఏది ఉందో దానికి సహాయం చేస్తే ఇది మంచిది. అంతేకాని నోటికి ఏది వస్తే అది మాట్లాడి ప్రజల్ని చులకన అవటం తప్ప వాళ్ళు చేయగలిగింది ఏమి ఉండదు.
అంటే రాజధానిని ఉద్దేశించి ఎందుకు ఎట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు? ఎందుకంటే రీసెంట్గా అంటే ప్రధానమంత్రి మోడీ గారు వచ్చి కూడా పునఃశంకు పునఃప్రారంభోత్సవం మళ్ళీ చేశారు కదా.
రాజధాని అంటే వాళ్ళకి అసలు ఇష్టం లేదు. రాజధాని లేదు, వాళ్ళందరికీ ఉండవాళ్ళందరికీ ఏదో లబ్ధి చేకూరుతుందనే భావం తప్పితే రాజధాని ఇక్కడ ఉండాలి, మనకి ఒక రాజధాని రాష్ట్రంలో ఉండాలి, దాని మీద కూడా వాళ్ళకి అవగాహన లేదు. వాళ్ళు ఏదైతే అది వాళ్ళ నాయకుడు ఏది చెప్తే అది చెప్తారు వాళ్ళు. అంటే వాళ్ళ వ్యక్తిత్వం లేదు ఎవరికి. వైసీపీలో ఉన్న నాయకుడికి ఎవరికి అటు వ్యక్తిత్వం లేదు. వాళ్ళు ఎంతో బంట్రోతుల్లాగా చేతులు కట్టుకుని ఉంచోవాలి కానీ తప్పితే పార్టీ గురించి కానీ పార్టీ డెవలప్ చేసి గురించి కానీ వాళ్ళకి ఏమి అసలు అవగాహన లేదు. వాళ్ళ నాయకుడు ఏది మాట్లాడమంటే అది మాట్లాడుతూ ఉంటారు.
అంటే రాజధాని ఇక్కడ పెట్టడం వల్ల కానీ లేదంటే క్వాంటమ్ వ్యాలీ తీసుకురావడం వల్ల కానీ ప్రజలకు ఉపయోగం లేదంటారా, యువతకు కావచ్చు ఎవరికైనా?
రాజధాని వల్ల ఉపయోగం ఉంటుంది, అందరికీ ఉపయోగం ఉంటుంది. ఎవరు ఈ శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు అందరికీ సెంటర్ పాయింట్. వాళ్ళు ఏది రావాలన్నా ఇక్కడ కొంచెం ఇబ్బంది లేకుండా వస్తారు. మూల పెడితే రాజధాని ఇబ్బంది అయిపోద్ది.
మరి ఎందుకు ఇలా చేస్తున్నారు? మరి ఉపయోగం లేనట్టుగా కామెంట్స్ చేస్తున్నారు కదా.
వాళ్ళకి ఇష్టం లేకుండా మాట్లాడుతున్నారు. అదే మోడీ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడమానండి, వెళ్ళి మాకు రాజధాని ఎగ్గుద్ది అని అక్కడ మాట్లాడమానండి వెళ్ళి ఏం చెప్తారు ఇప్పుడు వాళ్ళకి?
గతంలో కూడా ఇట్లాంటి కామెంట్స్ చూసాం కదా, అమరావతి ఎడారని, శ్మశానం అని, అడవని, మొన్న రీసెంట్గా వేసీల రాజధాని అన్నారు, ఇప్పుడేమో ఆక్వా వ్యాలీ అంటున్నారు.
వాళ్ళు ఏదైనా మాట్లాడుతానండి. వేస్టల్ రాజధాని అంటారు, పనికిమాలిన రాజధాని అంటారు.
పోరంబోకుల రాజధాని అంటారు. వాళ్ళు ఏదైనా మాట్లాడతారు. వాళ్ళకి వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉంది, మాట్లాడే స్వేచ్ఛ. కానీ కొంచెం ఇంగిత జ్ఞానం వాళ్ళకి లేకుండా పోయింది.
అంటే చదువు అంటే వేరే వాళ్ళు ఎవరు అంటే ఓకే, చదువుకుని ఎమ్మెల్యే అయ్యి విదేశాల్లో ఉద్యోగాలు చేసిన తర్వాత ఎమ్మెల్యే అయిన ఒక చదువుకున్న వ్యక్తి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, అట్లాంటి వ్యక్తి ఈ విధంగా మాట్లాడడం.
వాళ్ళు ఏదైనా చెప్తున్నారు కదండి, ఏది పడితే వాళ్ళు మాట్లాడతారు. దానికి మనం కౌంటర్ ఇవ్వటం అనవసరం. దాని గురించి ఇది ఎందుకు మనకి కొంచెం.
రీసెంట్గా ధర్మవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీకి సంబంధించిన కేతిరెడ్డి వెంకటరామరెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ పెడతా అన్నాడు, కానీ క్వాంటమ్ వ్యాలీ కన్నా ఆక్వా వ్యాలీ పెడితే బెస్ట్, ఎందుకంటే అక్కడ చేపలు బాగా పెరుగుతాయి అమరావతిలో అని చెప్పేస్తే ఆయన సెటైరికల్గా ఆయన కామెంట్ చేయడాన్ని ఏ విధంగా చూస్తారు? అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధానిని ఈ విధంగా ఆయన కామెంట్ చేయడం.
వైసీపీ రాష్ట్రానికి రాజధాని లేకుండా దేశంలో చాలా అవమానకరంగా, కనీసం విద్యార్థులు పరీక్షలు రాసేటప్పుడు మన ఆంధ్ర రాజధాని ఏంటో చెప్పుకోలేని పరిస్థితి చేశాడు ఆయన. మూడు రాజధానులు అని చెప్పి మూడు ముక్కలాట ఆడి ఆయన వెళ్ళిపోయాడు. ఇవాళ మనం తెలంగాణ నుంచి ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత బా మనకి ఆదాయం వచ్చే పరిశ్రమలు లేవు, కనీసం ఈ రాష్ట్రానికి ఆదాయం వచ్చే రాజధాని లేదు. మన హైదరాబాద్ ఉండబట్టి హైదరాబాద్, సికింద్రాబాదు ఆ రెండు జంట నగరాల మీద వచ్చే ఆదాయంతోనే ఫిఫ్టీ పర్సెంట్ ఆదాయం మనకి రాష్ట్రానికి, మన తెలంగాణ రాష్ట్రానికి వస్తుంది. అలాగే ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రానికి చాలా ఇక్కడ రాజధాని ఏర్పడితే, ఆ క్వాంటమ్ వ్యాలీ ఏర్పడితే దేశ విదేశాల నుంచి అనేక మంది ఇక్కడికి రావడం, తద్వారా అనేక మందికి ఉపాధి కలిగించడం జరుగుతుంది. అలాగే మన మన ప్రాంతంలో ఉన్న విద్యార్థులందరికీ కూడా విద్యను అభ్యసించడానికి కానీ ఉద్యోగాలకు కానీ ఇది ఉపయోగపడుతుందండి. అసలు రాజధానిలో చంద్రబాబు గారు పురమాయించిన ప్రతి పని కూడా మనకి విపరీతమైన ఆదాయము, అలాగే రాష్ట్రానికి ఎంతో మేలు జరుగుతుంది. ఇక్కడ రాష్ట్ర ఉపాధికి అది ఉపయోగపడుతుంది. వైసీపీ ఎమ్మెల్యేలకు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఈ రాష్ట్రం అభివృద్ధి గురించి కానీ లేకపోతే ఈ రాష్ట్రం డెవలప్ అవడానికి కానీ ఆయన ఆలోచన లేదు. అలాగే వాళ్ళు ఎంతసేపు స్వార్థంగా ఉన్న సొమ్మంతా దోచుకుపోయారు. ఇప్పుడు ఈ రాష్ట్రం బాగుపడడానికి ఇష్టం లేదు. అందుకనే వాళ్ళు ఈ రకమైన కామెంట్లు చేస్తే వాళ్ళకి బాధ్యత అనేది లేదు. కనీసం ఎమ్మెల్యేగా ఉన్నాము, ఈ రాష్ట్రం బాగుదలకి, ఈ రాష్ట్రం ఎదుగుదలకి మనం అంత మనం ప్రతిపక్ష పాత్ర పోషిద్దాం అని కూడా లేదు. ఎంతసేపు ఏ పని మొదలుపెట్టినా దాన్ని ఎలా చెడగొడదాము, దాని మీద ఎలా నిందలేసి దాన్ని వాల్యూ లేకుండా చేద్దామని పక్క రాష్ట్రాలకి పక్క దేశాలకి అవమానకరంగా ఉండేటట్టు మాట్లాడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఈ ఒక పార్టీ ఈ రాష్ట్రాన్ని ఐదేళ్లు పరిపాలించిన ఒక వైసీపీ పార్టీలో ఉన్న ఒక ఎమ్మెల్యేలు కానీ ఆ మాజీ ముఖ్యమంత్రి గారు కానీ ఇంత బాధ్యతాయుతంగా బాధ్యత లేకుండా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడానికి మరి అలా ఉండడం చాలా శోచనీయం. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. తగిన శాస్తి జరుగుతుంది. వాళ్ళు అనేక అక్రమాలు అవినీతిలో కూరుకుపోయి ఉన్నారు. అవన్నీ కూడా ఒక్కొక్కటి ఇవాళ బయటకు వస్తుంది. మద్యం మాఫియా కానీ అనేక రా రాష్ట్రాల్లో ఆయన ఇవాళ మూడు వేల నాలుగు వందల వాయిదాలు తీసుకుని ఆయన బెయిల్ మీద ఉన్నాడు. అసలు దేశ చరిత్రలో కూడా ఏ నేరస్తుడు కూడా ఇన్ని వాయిదాలు తీసుకున్న ముఖ్యమంత్రి లేడు. అలాంటి పార్టీలో అలాంటి ఎమ్మెల్యే ధర్మవరం ఎమ్మెల్యే మాట్లాడడంలో పెద్ద విచిత్రమేం లేదు. వాళ్ళకి రాష్ట్రం పట్ల కానీ ప్రజల పట్ల కానీ ఏ రకమైన బాధ్యత లేదు. వారి కేవలం హాస్యాస్పదంగా ఉంది. వాళ్ళకి ఊరికే పదవులు వాళ్ళకున్న డబ్బుతో తెచ్చుకుని ఇలాగ మాట్లాడుతున్నారని తెలియజేసుకున్నారు.
అంటే ఎందుకు ఎందుకు ఇట్లాంటి కామెంట్స్ రిపీట్ అవుతున్నాయి? గతంలో మొదట్లో ఎడారి అన్నారు, శ్మశానం అన్నారు, అడవి అన్నారు, అసలు రాజధానిగా పనికిరాదు, ఇది ఒక ముంపు ప్రాంతం అన్నారు. రీసెంట్గా వేసియల్ రాజధాని అని కూడా కామెంట్ వినిపించింది మనకి. ఇప్పుడేమో ఆక్వా వాలి, చేపలు పెంచుకోండి, చేపల పెంపకం, ఇట్లాంటి కామెంట్స్ ఎందుకు? అసలు రాజధాని ముందుకెళ్ళడం ఇష్టం లేకనా లేకపోతే ఏంటంటారు?
అంతేనండి, రాజధాని ముందుకెళ్ళడం ఇష్టం లేదు. అసలు ఆయన రాజకీయ పార్టీ పెట్టిందే సంపాదించుకోవడానికండి. ఎక్కడా కూడా ఐదేళ్ళు ఆయన ఏ పరిశ్రమలు తేలేకపోయాడు, అభివృద్ధి అనేది చూపించలేకపోయాడు. ఇప్పుడు చంద్రబాబు టైంలో వేల ఫ్యాక్టరీలు మనకి ఇప్పుడు క్యూ కడుతున్నాయండి. కానీ లక్షల మందికి ఉపాధి ఉపాధి కలిగే అవకాశం ఉంది. ఇలా చెడగొడితే చెడ్డ పేరు తెస్తే ఆగిపోతాయనే దురుద్దేశం చేత ఈ పని చేస్తున్నారు తప్పితే నిజంగా వాళ్ళకి రాష్ట్రం పట్ల, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల పట్ల, ఈ నిరుద్యోగుల పట్ల ఏ రకమైన మంచి ఆలోచన లేదు. ఈ చంద్రబాబు గారికి కానీ ఈ రాష్ట్రానికి కానీ మంచి పేరు రావడానికి వాళ్ళకి ఇష్టం లేక ఈ రకమైన పనులు చేస్తున్నారు.